నల్గొండ జిల్లా మండల కేంద్రంలోని దండంపల్లి గ్రామానికి చెందిన బాతుక రాజు అనే వ్యక్తి తీవ్ర అనారోగ్యంతో మరణించాడు. భర్త మరణించిన రెండు నెలలకే ఇద్దరు పిల్లలను వదిలేసి తల్లి వెళ్లిపోయింది. అప్పటి నుండి అనాథలైన పిల్లల్ని నాయనమ్మ చేరదీసి పోషిస్తుంది. గ్రామంలో ఇల్లిల్లు తిరిగి భిక్షాటన చేస్తూ సమీపాన ఉన్న నల్గొండ పట్టణంలో కూడా నెలల పాపను చంకలో వేసుకొని భిక్షాటన చేస్తూ వచ్చిన ఆహారంతో తన మనవడు మనవరాల్ని పోషిస్తూ ఇంతకాలం వెల్లదీసింది. ఇప్పుడు తన వయసు మీద పడడంతో నడవలేని స్థితిలో ఉన్నానని, ఎవరైనా దాతలు పెద్ద మనసుతో పిల్లల్ని ఆదరిస్తారని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా మంత్రి పెద్ద మనసుతో మమ్మల్ని ఆదుకోవాలని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఎవరైనా దాతలు స్పందించి PhonePe number seven zero three two seven eight zero eight double four నెంబర్కు ఫోన్పే చేయగలరని గ్రామస్తులు కోరుతున్నారు.
నువ్వు మాట్లాడమంటే మాట్లాడలేదని జిల్లా.
మాట.